జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా.
ఇవాళ నా మొట్టమొదటి సంతకం పెట్టబోతా ఉన్నాను. ఆ అవ్వ తాతల పెన్షన్ 2,250 రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను ఆ అధ్యయనం.
తెలుగు జాతి కీర్తి పెంచుటకి నీవు కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన.
ఈ రోజు నుంచే రైతు భరోసా అన్న పథకానికి అమలు తీసుకొస్తున్నాము అని చెప్పి సగర్వంగా ఈ వేదిక మీద నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను. 12,500 రూపాయలను 13,500 రూపాయలకు మార్చి తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నామని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా.
రెడ్డి గారు పంపిస్తాము అని చెప్పేసి వారు ఇద్దరిని కూడా నన్ను అటు వారిని ఇటు పంపించినారు. మేము వ్యక్తులము, నేను అక్కడికి ఆయన ఇక్కడికి వచ్చిండేమో కానీ ఇద్దరము కూడా సమానమే, ఇద్దరము కూడా సమానమే. రెండు చోట్ల పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉండింది. ఈ ఇద్దరిమే కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే కాదు, మా ముగ్గురిదేం కాదు పార్టీ, మీ అందరిది. మనం గెలుచుకుంటే అందరం సంతోషంగా ఉంటాం, మనం గెలుచుకొని అందరం సంతోషంగా ఉందాం. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఈ మార్కాపూర్లోనే ఉంటా, నేను ఎక్కడికి పోను. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల కృషితోటి, ప్రజల ఆశీస్సులతోటి, పెద్దల యొక్క సహకారంతో, జగనన్న ఆశీస్సులతోటి తప్పనిసరిగా అక్కడ తప్పనిసరిగా అంగారాంబాబు గెలవబోతున్నాడు. ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
తెలియపరుస్తూ, ఈ విధిరాతను ఎవరూ తప్పించుకోలేరు. మీకు నాకు రుణం తీరింది. చాలా చాలా గిద్దలూరు రావాలంటే, నియోజకవర్గంలోకి రావాలంటేనే ఓ ఏడుపు ఒకటే తక్కువ. అంత అభిమానం అనేది పెనవేసుకున్నారు. కానీ నాయకుడి ఆదేశాలని పాటించాల్సిన బాధ్యత ఒక కార్యకర్తగా నాకు ఉండింది. ఒక కార్యకర్తగా ఆయన ఆదేశాలను పాటించిన. దయచేసి అర్థం చేసుకోండి. మీకే కాదు, నాకు కూడా బాధగానే ఉంది. కానీ చేయగలిగేది ఏం లేదు. జై జగన్! జై జగన్! జై జగన్!